అండ్ వాళ్ళ ఫ్యామిలీతో ఈ 3 months నేను ఉన్న దాంట్లో నేను చూసుకుందంతా ఏంటంటే, ఆయన ఒక ఇండస్ట్రీలో గ్రేట్ మ్యాన్ మాత్రం కాదు, ఒక ఫ్యామిలీ ఎలా నడపాలి. ఆయన వచ్చి మనం చాలామంది చూసినాను, ఇండస్ట్రీ వచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళతో మర్చిపోతారు. కానీ ఆయన ఊర్లో ఉన్న చుట్టాలు అందరూ ఆయన దగ్గర తీసి వాళ్ళందరికీ ఒక బ్రతుకు తెరువు చూపించిన ఆయన is a complete man. And వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ డాటర్ ఇన్ లాస్ కానీ ఆయన ఎంత బ్రహ్మాండంగా చూసుకున్నారంటే, లవ్ అండ్ అఫెక్షన్ కూడా ఈ ఫ్యామిలీ నుంచి రామానాయుడు గారి నుంచి మనం నేర్చుకోవాలి. అండ్ ఆయనకి ఇవ్వాల్సిన అన్ని మర్యాదలు మనం అందరూ ఇవ్వాలి. ఎందుకంటే ఒక మనిషిగా మన బతకడం ఎలా ఇలా బతకాలి అని ఎంతోమంది ఆశలు పెట్టుకుంటారు. అలా బతికిన ఒక కంప్లీట్ మ్యాన్ రామానాయుడు గారు. ఆయన సోల్.
తెలుగు సినిమా పరిశ్రమకి చాలా దుర్దినం. సినిమా పరిశ్రమకు నిలువెత్తు నిదర్శనం. తెలుగు సినిమాకు పర్యాయ పదంగా ఉన్నటువంటి రామానాయుడు గారు ఇక మనకు లేరు అనేది జీర్ణించుకోలేటువంటి సత్యం. ఈ చేదు దిగమింగక తప్పదు. రామానాయుడు గారు నా వరకు నాకు పితృ సమానులు. మా అనుబంధం 30 ఏళ్ళ పైగా ఉంది. ఎప్పుడు కనిపించినా నన్ను పేరుతో కాకుండా రాజా అంటూ చాలా ముద్దుగా పలకరించేవారు, పిలిచేవారు. ఆయన కళాపిపాసి, సినిమా అంటే ఆయనకి పిచ్చి, సినిమా తప్ప మరొక ధ్యాయం, మరొక ధ్యాస లేనటువంటి వ్యక్తి ఆయన. రాజ్ కపూర్ అనేవారని విన్నాం మనం. I breathe cinema, I drink cinema, I live cinema అని. టోటల్ సినిమాయే తన ప్రపంచం అని ఆయన అనేవారు. ఆ తర్వాత ఒక రామానాయుడు గారి గురించే మనం చెప్పుకోవాలి. సినిమాయే సర్వస్వం, సినిమాయే తన జీవితం. చాలాసార్లు సురేష్ గారు అంటుండేవారు నాతో రామానాయుడు తండ్రి గారి గురించి, మీరే చెప్పండి ఇంకా సినిమాలు తీయటం మానేయమని అని. నేను అదే మాట అన్నాను, ఇక మీరు రిటైర్ అవ్వచ్చు కదా, ప్రశాంతంగా మీరు మనవలతోటి ఉండొచ్చు కదా, ఎందుకు ఇట్లా అంత కష్టపడతారంటే, రాజా సినిమాలు చేయటం తీయటం నేను మానేస్తే ఇక నా జీవితం ఆగిపోయినట్లు ఉంటుంది.
ఆఖరి శ్వాస వరకు కూడా సినిమాలు చేస్తూనే ఉండాలి, తీస్తూనే ఉండాలి నా అంటూ ఆయన సినిమా మీద తనకున్న మక్కువని ప్రేమని ఆ రకంగా చెప్పుకున్నారు. చివరి వరకు కూడాను సినిమాయే సర్వస్వం, సినిమాయే తను అన్నట్లుగా ఆయన సినిమాలు తీస్తూ వచ్చారు. అది ఒక తెలుగు సినిమాలోనే కాదు, యావత్ భారతదేశంలోని అన్ని భాషల్లోనూ ఆయన సినిమాలు తీయటం అనేది రేర్ ఫీట్. ఇది ప్రపంచంలో ఎవ్వరికీ సాధ్యం కానిటువంటిది. అది ఒక రామానాయుడు గారికే సాధ్యమైంది. అన్ని భాషల్లోనూ, భారతదేశంలో అన్ని భాషల్లోనూ సినిమాలు తీయటం అన్నది ఆయనకు ఒక్కరికే చెల్లింది. అది మనందరం గర్వించదగ్గటువంటి గొప్ప విషయం అది. అలాంటి రామానాయుడు గారు ఈ రోజున మనకు లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం.
చిత్ర పరిశ్రమలోనే కాదు, భారతీయ చలనచిత్ర పరిశ్రమలో కూడా ఒక లెజెండ్గా నిలబడి భారతదేశంలో ఉన్న అన్ని భాషల్లో కూడా చిత్రాలను నిర్మించిన ఏకైక నిర్మాత శ్రీ రామానాయుడు గారు. దాదాపుగా 135 చిత్రాల్ని నిర్మించి ఇంతవరకు ఎవరో చేయని ఆ సాహసాన్ని చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా స్థానాన్ని ఏర్పరచుకున్న రామానాయుడు గారు వాళ్ళ లేరు అనే మాటని నమ్మలేని స్థితిలో ఉన్నాం. కొద్ది రోజులుగా ఆయనకు ఆరోగ్యం బాగోలేదు, ఏ రోజో ఒక రోజున ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని కొంతవరకు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉన్నా కూడా ఇవాళ మధ్యాహ్నం ఈ వార్త తెలియగానే ప్రతి ఒక్కళ్ళం కూడా షాక్ ఫీల్ అయ్యాం. పరిశ్రమలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా తమ కుటుంబంలో ఉన్న వ్యక్తి పోయారు, మా పరిశ్రమలో ఒక పెద్ద ఆయన చనిపోయారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ బాధపడుతున్నారు. సినిమాని ఆయన ఎంత ప్రేమిస్తారో చెప్పడానికి వీల్లేదు. ఒక సినిమాకి సబ్జెక్టు సెలెక్ట్ అయిన కాడించి దానికి మాటలు రాయించుకోవడం కానీ, సంగీతం చేయించడం కానీ, తర్వాత సీన్లు నడిపించడం కానీ, ఆ షూటింగ్ జరిగేటప్పుడు కూడా ఆయన కూడా ఒక సినిమా కార్మికుడిలాగా మరి ఆ లైట్లు జరపడం కానీ, ట్రాలీలు తోయటం కానీ, ప్రతిదీ కూడా దగ్గరుండి తన సినిమా తను ఏమనుకున్నాడో అది దగ్గరుండి తీయించుకునేటటువంటి గొప్ప వ్యక్తి. అలాంటి మహనీయుడి వాళ్ళు లేరు అనే చేదు నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. ముఖ్యంగా సినిమా రంగంలోనే కాకుండా రాజకీయ రంగానికి కూడా వెళ్ళి నేను ఇంత కష్టపడి ఈ రాజకీయ రంగంలో చేసేదానికంటే సినిమా రంగంలో ఉంటేనే నేను ఎక్కువ చేయగలను అని నమ్మి మళ్ళీ సినిమా రంగానికి తిరిగి వచ్చిన వ్యక్తి ఆయన. రాజకీయ రంగంలో కూడా ఒక ఎంపీగా ఉండి ఎన్ని సేవలు చేయాలో ఒక ఎంపీ అనే వ్యక్తి సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకొని ఎంత సేవలు చేయాలో కూడా చేసినటువంటి వ్యక్తి రామానాయుడు.